మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కూకట్పల్లి సహస్ర హత్య కేసుకి సంబంధించిన ఒక్కొక్క అంశం బయటకు వస్తూ ఉంటే నివ్వరబోతుంది యావత్ సమాజం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ అబ్బాయి చంపినటువంటి తీరు ఒక పక్క, దానికి అతని రీజన్స్ ఒక పక్క, అలాగే అతను చంపిన తర్వాత అతని బిహేవియర్ చాలా చాలా అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని అనిపిస్తుంది. ఎందుకంటే చంపేసిన తర్వాత తన టీ షర్ట్ ని వాషింగ్ మిషన్ లో వేసేయటం కానీ, ఎవరికి కనపడకుండా ఉండాలని కత్తిని శుభ్రపరిచేసుకోవటం కానీ, వాళ్ళమ్మ అనుమానిస్తే నువ్వే నన్ను పట్టించేలా ఉన్నావు అంటూ ఆ అబ్బాయి మాట్లాడటం, పోలీసులు వచ్చిన ప్రతిసారి ఇంత కూడా భయం లేకుండా అదే ప్లేస్ కి వెళ్ళి అపార్ట్మెంట్ లోకి వెళ్ళి ఏం జరుగుతుందని తెలుసుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సిఐడి సీరియల్లో నిజం ఒప్పుకున్న తర్వాత కొట్టరు కదా సార్, మరి నేను నిజం చెప్తాను అని పోలీసులతో అనటం అసలు నివ్వెరబోతున్నాం మేడం చదువుతుంటే న్యూస్. ఏమంటారు మీరైతే, ఎలా చూస్తారు దీన్ని?
ఇది పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ నేరస్తులు కావటానికి కొన్ని పరిస్థితులు దోహదం చేస్తాయి. అంటే నేరస్తుడు తప్పు కాదనేది కాదు అని కాదు నా ఉద్దేశం, అర్థం చేసుకోండి. అంటే ఒక నేరం జరగడానికి కానీ ఒక నేరస్తుడు పుట్టడానికి కానీ ఆ చుట్టూ ఉన్న పరిస్థితులు కారణం. అవి ఏంటంటే ఆ కుటుంబంలో ఆర్థిక నేపథ్యం, తల్లిదండ్రుల పరిస్థితి, అలాగే చుట్టుపక్కల సామాజికమైన కారణాలు, మానసిక కారణాలు, ఇవన్నీ ఉంటాయి ఒక నేరం జరగటానికి, నేరస్తుడు పుట్టడానికి. ఈ పిల్లవాడి విషయంలో కూడా
అందరు నేరస్తులకి ఇదే ఉంటుందా మేడం?
ఏ నేరానికైనా అదే ఉంటుంది.
లేని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు ఇండియాలో.
అట్లా లేదు, ఎలా చూసినా సరే ఒక నేరము జరిగింది అంటే ఆ నేరానికి ప్రాతిపదిక ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం విశ్లేషిస్తే
రేషియో పరంగా మనం మాట్లాడుకుంటే ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ కానీ బ్రాటప్ కానీ ఉంటుంది ఓకే ఓకే
ఖచ్చితంగా ఉంటుంది. పరిస్థితులు, చుట్టూ ఆ బాలుడు ఉన్న సాంఘిక పరిస్థితులు, వాతావరణము, ఇంటి వాతావరణము, ఇంట్లో మనుషులు, ఇవేవి దోహదం చేయకుండా ఒక నేరస్తుడు పుట్టదు, ఒక నేరం జరగదు.
రైట్
ఇది మీరు ఎక్కడైనా ఇంటర్నేషనల్ కానివ్వండి, నేషనల్ కానివ్వండి, లోకల్ కానివ్వండి, ఎక్కడైనా సరే.
రైట్.
ఇప్పుడు ఈ పిల్లాడి విషయం చూసుకుంటే తండ్రి పని పాట చేయడు, తాగి పడుకుంటాడు, తల్లి ఒక్కటే కష్టపడుతుంది, వీళ్ళిద్దరు 24 గంటలు డబ్బుల గురించి కీచులు ఆడుకుంటా ఉంటారు. మరి ముగ్గురు పిల్లలు, వీళ్ళందరినీ సమర్థించుకొని రావాలి తల్లి. ఈ ప్రాసెస్లో ఆమె భావోద్వేగాలు ఈ పిల్లవాడి పైన ఎలా పడినాయి, ఈ పిల్లవాడు అసలు ఏం ఆలోచిస్తున్నాడు, అసలు ఈ పిల్లోడు సరిగా స్కూల్కి వెళ్తున్నాడా లేదా, వీడు స్కూల్కి వెళ్ళడు సరిగా, టైంకి తినడు, టైంకి స్నానం కూడా చేయడు, స్కూల్కి ఇష్టం ఉంటే వెళ్తాడు, లేకపోతే లేదు.
ఓ
ఒక ఫోన్ కొనుక్కొచ్చాడు ఇంట్లోకి, ఏంటి ఫోన్ ఎక్కడిది అంటే నీకెందుకు చెప్పాలి అనే టైప్లో మాట్లాడాడు. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ జరగడానికి ఆ ఇంటి పరిస్థితులు కాక ఇంకేం కారణం అవుతాయి? ఇంటి పరిస్థితులు ఒకటి. ఇంకపోతే ఈ పిల్లోడు web series, crime series, CID serial ఇవి ఎక్కువగా చూస్తున్నాడు. ఈ ఎక్కువ సిఐడి సీరియలు, అలాగే ఇప్పుడు ఈ వయసు పిల్లలు వీడియో గేమ్స్ ఆడకుండా ఎవ్వరూ ఉండరు. ఇంట్లో డబ్బులు దొంగతనం చేసైనా సరే వీడియో పార్లర్స్కి వెళ్ళి వీడియో గేమ్స్ ఆడతారు. ఒకప్పుడు వీడియో గేమ్స్ పార్లర్స్కి వెళ్ళి ఆడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్లో ఆడొచ్చు.
ఈ కల్చర్ ఉండేది. అవును,
ఇప్పుడు ఇంత ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ కూడా లేకుండా ఉంటది అని నేను అనుకోను.
ఉంటుంది.
ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ఆ స్మార్ట్ ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుకోవడం అలవాటు అయి ఉంటది. అలాగే ఆ మధ్య ఒక వీడియో గేమ్ ఒకటి వచ్చింది, కొన్ని కమాండ్స్ ఇస్తా ఉంటది అది, అంటే కొన్ని టాస్క్లు పబ్జి.
పబ్జి,
ఆ పబ్జి గేమ్ చివరిలో వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం, అయితే అందుకనే ఆ గేమ్నే నిషేధించారు.
పబ్జి
అయినా కానీ ఏదో ఉంది బ్లూ వేల్.
బ్లూ వేల్ గేమ్ ఏదో, అవును, బ్లూ వేల్.
అయితే ఇప్పటి వరకు పబ్జి కూడా దగ్గర దగ్గర అలాంటి గేమే, కానీ పబ్జి ఇంకా ఉంది. బ్లూ వేల్ని అయితే నిషేధించారు. సరే, ఇప్పుడు ఈ గేమ్స్ ఆడటం వల్ల ఏమైపోద్ది అంటే వీళ్ళు వాస్తవ ప్రపంచానికి దూరం అయిపోతారు. ఇప్పుడు నలుగురు మనుషులు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ఈ నలుగురు మనుషులు భావోద్వేగాలు, వాళ్ళ వెలుబుచ్చే అభిప్రాయాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ మనకు అర్థం అవుతాయి. ఎవరు ఎలా స్పందిస్తున్నారు, ఎవరు మాట్లాడిన మాటని ఎలా తీసుకుంటున్నారు, రెండో వాళ్ళు reply ఎలా ఇస్తున్నారు, ఇదంతా ఒక కోఆర్డినేషన్తో జరిగే విషయం.
Yeah, right,
మన మైండ్ కూడా ఈ కోఆర్డినేషన్కి అంటే ఇంజనీరింగ్ ఆ విధంగా అవుతుంది. కానీ వీడు ఏం చేస్తున్నాడు, వీడు ఎదురుగా ఒక మనిషి ఉండట్లే, ఒక
yeah, క్యారెక్టర్ ఉంటుంది.
ప్రోగ్రామ్ చేయబడిన ప్రోగ్రామ్ ఉంటుంది అక్కడ.
Yeah yeah,
అది ప్రోగ్రామ్ చేయబడిన ప్రోగ్రామ్ చేయబడినట్టే ఉంటుంది తప్పితే వీడేదన్నా వేరేగా అనుకుంటేనో లేదా పక్కన ఇంకొకడు వచ్చి ఇంకోలాగా అంటేనో అది మారదు కదా, అది అలాగే ఉంటది.
correct correct.
ఈ పరిస్థితుల్లో వీడు వాటికి ట్యూన్ అయిపోయాడు. అందుకే వాడు క్లియర్ కట్గా
నేరం ఒప్పుకుంటే నన్ను కొట్టరు కదా.
స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 రాసుకున్న విధానం.
ఓ, రాసుకున్న విధానం అంటారా?
ఇప్పుడు ఈ గేముల్లో కొన్ని చోట్ల క్రెడిట్స్ వస్తుంటాయి బాగా ఆడుతుంటే. ఈ క్రెడిట్స్ కోసం వాళ్ళు అస్సలు ఒక్క క్షణం రెప్పలేయటం కూడా మానేస్తారు. మన మామూలుగా మనం రెప్పలు వాలుస్తూ ఉంటాం, ఈ గేమ్లు ఆడేవాళ్ళు రెప్పలు కూడా వాల్చరు తదేకంగా.
అవును,
అంటే రెప్ప వాల్చే టైంలో అక్కడ ఏమైపోద్దో, అని. వీళ్ళు ఒక వాస్తవ ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోయి ఆ ఊహా ప్రపంచంలో ఉండి, అంటే ఓ త్రిశంకు స్వర్గం అనుకోండి, అందులో ఉండి దానిలో ఓలలాడుతుంటారు. ఇప్పుడు వీడు వీటన్నిటితో పాటు సిఐడి కూడా చూశాడు. సిఐడి చూసి వీడికి వీడు ఒక సిఐడి ఆఫీసర్ లాగా ఫీల్ అవుతున్నాడు. క్లాస్లో కూడా ఎప్పుడన్నా స్కూల్కి వెళ్ళినప్పుడు చెప్తుండేవాడు, నేను సిఐడి ఆఫీసర్ని అవుతాను అని. సిఐడి ఆఫీసర్ అవ్వాలంటే చదువుకోవాలి, అంతేగాని సిఐడి ప్రోగ్రామ్ చూస్తే ఎవరు కదా.
మంచిదే, చదువుకోవాలి, మంచిదే కూడా. <laughs> కరెక్ట్.
అదే అయింది వాడి జీవితంలో. ఇప్పుడు వాడు నేరస్తుడై కూర్చున్నాడు, జువెనైల్ హోమ్కి వెళ్ళి కూర్చున్నాడు. ఇప్పుడు వాడు సరే ఇదంతా ఈ స్టెప్ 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 రాసుకుని మిషన్ డన్ అని రాసుకుని వెళ్ళాడు కదా వాళ్ళ ఇంట్లోకి. సరే అమ్మాయిని చంపేశాడు. వచ్చి మీరు చెప్పినట్టుగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాడు, శుభ్రంగా స్నానం చేశాడు. వాళ్ళ అమ్మ అడిగింది, ఏంటి అడిగినా స్నానం చేయడు, ఏంటి స్నానం చేశాడని మొదటి డౌట్ వచ్చింది ఆవిడకి. సరే ఆ తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చినప్పుడు వెళ్ళాడు ఈడు అక్కడికి. వెళ్ళి పెద్ద పుడింగ్ లాగా 10:30 అప్పుడు డాడీ డాడీ అని అరుపులు వినిపించినాయి అని చెప్పాడు. ఇంకెవరు చెప్పలే, ఈడు ఒక్కడే చెప్పాడు. అక్కడ ఒక డౌట్ వచ్చింది వాళ్ళకి.
వచ్చింది.
అలాగే ఇంకొకటి ఏంటంటే పోస్ట్ మార్టం నివేదికలో బలంగా లేవు కత్తిపోట్లు, ఇది ఒక 14-15 సంవత్సరాల వయసు వాళ్ళు చేసినట్లుగా ఉంది అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది.
చిన్నపిల్లడు, అది కూడా తెలుస్తుంది.
అయితే ఈ రెండు చాలనట్లు మూడో విషయం ఏంటి అంటే, వీడు పదే పదే పోలీసులు వచ్చిన ప్రతిసారి ఆ మూడో ఫ్లోర్ దగ్గరికి వెళ్తున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటున్నాడు, అంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాడు, ఎవరేం మాట్లాడుకుంటున్నాడో వింటున్నాడు. వీడికి వీడు ఒక కాలుగాలిన పిల్లిలాగా ఇటు అటు అటు ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతూ ఉంటే వాళ్ళ అమ్మ ఏంట్రా ఏంటి ఏంటి నువ్వే కానీ చేసావా ఏంటి అని ఓ మాట అనేసింది ఆవిడ. ఏ నువ్వే నన్ను పట్టించేట్టున్నావే, నేను చేయడం ఏంటి అని వాళ్ళ అమ్మనైతే బుకాయించాడు. బుకాయించి అసలు వీడు సెల్ ఫోన్ కొన్నాడు కదా, అది ఎట్లా కొన్నాడు తెలుసా అండి? ఎవరో అబ్బాయి వీడి బ్యాట్ ఇరగొట్టాడంట, వీడిది ఏదో పాత బ్యాట్ ఉంటే ఆ దగ్గర 500 వసూలు చేశాడు. ఆ 500 పెట్టి ఓ పాత ఫోన్ కొన్నాడు. మళ్ళీ వీడి దగ్గర ఉన్న క్రికెట్ బ్యాటు, ఇప్పుడు ఈ సహస్ర తమ్ముడి దగ్గర ఉన్న క్రికెట్ బ్యాటు వీడికి నచ్చింది, ఒకసారి ఇవ్వరా అని అడిగాడు. చూస్తాను ఇవ్వరా అంటే ఆడు ఇవ్వలా. ఏందిరా నువ్వు ఇచ్చేది, మీ ఇంట్లోకి వచ్చి నేను తీసుకోలేనా అనుకుని ఈ పథకం అంతా వేసాడు. పైగా ఈ హిప్నటైజ్ చేస్తున్నాడు, సెల్ఫ్ హిప్నటైజ్ చేసుకొని వెళ్ళాడు. వెళ్ళి తీసుకొద్దామని వెళ్తే ఇంత ఘాతుకం జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వీడు ఈ మూడు విషయాలు కోఆర్డినేట్,
ఆ ఫోన్ ఎలాగ ఫోన్ ఎలాగున్నాడు? ఓ 500 పెట్టుకున్నదే
500 రూపాయలు పెట్టి ఫోన్ కొన్నాడు. ఈ మూడు విషయాలు కోఆర్డినేట్ అయినాయి. వాళ్ళకి ఎందుకో ఈడే వస్తున్నాడు మరీ మాట్లాడితే, వీడి వయసు చూస్తే అదే ఉంది, వీడే 10:30కి డాడీ అని అరుపులు వినిపించినాయి అన్నాడు, ఇంకెవరు వినిపించలేదు అన్నారు. మళ్ళీ పైగా దీనికి తోడు సాఫ్ట్వేర్ ఇంజనీరు, వీడు దూకటం అలవాటు ఉంది వీడికి అని చెప్పాడు.
చెప్పటం.
సో వీడిని నెమ్మదిగా తీసుకొని వెళ్ళి కూర్చోబెడితే వీడు అన్నాడు, ఏంటి నీ పని అయిపోయింది ఇంక చెప్పు అని పోలీస్ ఆయన అనేసరికి, చెప్తాను, మరి సిఐడిలో చెప్పినప్పుడు కొట్టరు కదా, సిఐడిలో అయితే కొట్టరు కదా, మరి మీరు కూడా కొట్టరుగా అని అడిగాడు. కొట్టంలే అన్నారు. మొత్తం వీడు పోసుకుచ్చినట్టు చెప్పాడు. అంతా అయిపోయిన తర్వాత మరి ఇంక నేను ఇంటికి వెళ్ళొచ్చా అని అడిగాడు.
ఇది కూడా అడిగాడా? అబ్బా, ఆ సీరియల్ పంపించేస్తారా ఏంటి?
అంతేగా మరి. ఇప్పుడు ఎవరికన్నా ఈ నేరం గురించి తెలుసు అంటే పిలిచి కూర్చోబెట్టి వాడు నేరం చేశాడు అనట్లా, ఎలా జరిగిందో చెప్పాను అనుకుంటున్నాడు.
వాడికి అది కూడా తెలియదు. Mission done.
Mission done. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి, అసలు ఈ పిల్లోడు ఇలా తయారవడానికి ఇందాక నేను చెప్పిన అన్ని కారణం అవునా కాదా? ఇప్పుడు అదేదో పాత రోజుల్లో సినిమా వచ్చింది, నేరం నాది కాదు ఆకలిది అని. అయినా
ఆకలి ప్లేస్ లో రకరకాల కోరికలు అయ్యాయి ఇక్కడ.
ఇక్కడ కోరికలు అయ్యాయి. అందుకని ఆడికి అసలు నేరం అంటేనే తెలియదు.
తెలీదు.
పైగా వాళ్ళ అమ్మా నాన్న బ్యాట్ అడగాలి అంటే అసలే డబ్బులు లేక కొట్టుకు చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ తెచ్చుకొచ్చిస్తారులే అని ఇంకా ఆ సాఫ్ట్ కోణం ఉంది వాడి దగ్గర. ఇంకా మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, ఇంకా నేను వీడి వెబ్ సిరీస్లో ఈ సెక్స్, ఈ క్రైము, ఈ బ్లడ్ ఇవన్నీ చూసినట్టు ఆ క్రైము బ్లడ్ చూశాడు కానీ సెక్స్ గురించి పెద్దగా వీడికి దాని మీద ధ్యాస మళ్ళినట్లేదు. లేకపోతే ఆ పిల్లని శుభ్రంగా అత్యాచారం చేసి మరీ చంపేసి వచ్చేవాడు. ఏదైనా ఈ ఓవర్ టెక్నాలజీ ఈరోజు మనుషుల జీవితాల్లోకి చొచ్చుకుని వచ్చేసింది. ఇది ఎవరిని
దీనికి ఏంటి పరిష్కారం మేడం?
ఉండ చోట.
లాక్ అనేది వేయటం కానీ ఏమైనా పరిష్కారం అవుతుందా? అంటే ఇంత దిగువ స్థాయిలో ఉండే వాళ్ళు ఎట్లా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు? వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ జీవితం కోసం, వాళ్ళ ఆకలి కోసం పరిగెడతారు కదా.
ఇప్పుడు ఒకటి చెప్పమంటారా అండి? ఒక మాట చెప్పమంటారా? నా వయసు ఇప్పుడు 58, నాకు ఒక 4-3 డిగ్రీలు ఉన్నాయి. ఏదో వ్యాపారం
టెక్నాలజీగా వీకా?
ఏదో చేసిన అనుభవం ఉంది.
వ్యాపారం.
ఇన్ని చేసినా నా ఫోన్లో నాకేమీ తెలియదు, నాకేమీ తెలియదు. ఇప్పుడు మరి ఆ తల్లి ఏం చదువుకుంది,
That's what my question is also.
ఆమెకి ఎట్లా తెలుస్తుంది?
Yeah.
పైగా ఆమె ఫోన్ ఏదన్నా డబ్బా ఫోన్ అయ్యి ఉండి అందులో ఏదన్నా ఇబ్బంది వస్తే ఈయనే అడిగిద్ది, ఈడికే ఫుల్గా తెలుసు.
Obvious గా
అసలు ఇప్పుడు పిల్లలు మేము చాలా తెలివైన వాళ్ళమి, చాలా పెద్దోళ్ళమి అనుకోవడానికి ఈ ఫోన్లు కూడా ఒక కారణం.
వన్ ఆఫ్ the reasons. మరి గవర్నమెంట్ ఏదైనా దీని గురించి తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం, తీవ్రంగా కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి.
ఇప్పుడు ఈ సెల్ ఫోన్ అనేది ఉంది అంటే సెల్ ఫోన్ కొన్నందుకు జిఎస్టి వస్తుంది గవర్నమెంట్కి. అలాగే ఈ గేమ్స్ ఇవన్నిటి వల్ల ఈ
ప్రతి దాని మీద జిఎస్టీ ఉంది.
ప్రతిదానికి జిఎస్టి వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ ఫోన్లు వీటి చుట్టూతూ ఈ ఫోన్ల పైన కవర్లు అమ్మే షాపులతో సహా ఎంతో మందికి జీవనోపాధి.
యా యా యా
మళ్ళీ వెబ్ సిరీస్ ఇవన్నీ వాళ్ళందరూ జిఎస్టి కడతారు.
జిఎస్టీలు కడతారు.
మళ్ళీ మనకి నెట్ ఇచ్చేవాడు జిఎస్టి కడతాడు.
ఎస్,
ప్రభుత్వానికి ఇంత ఆదాయం వస్తూ ఉంటే ప్రభుత్వము ఎందుకు ఇంత ఆదాయం వస్తున్నప్పుడు ఆదాయ మార్గాలను ఎందుకు పోగొట్టుకుంటది?
పట్టించుకోకపోతే ఎట్లా?
మీరు ఆలోచించండి. ఇప్పుడు ఒట్టి టీవీయే ఉంది మన ఇంట్లో, ఒట్టి టీవీయే ఉంది
ఎక్కడున్నాం మనం? ఇది ఎట్లా ప్రజాస్వామ్య దేశం అని, ఎట్లా ప్రజాహితం దేశం అని ఎట్లా అనడానికి లేదు ఇంకా.
లేదు. ఇప్పుడు మనకి మీరు ప్రతి ఇంట్లో టీవీ పెట్టుకోండి, మీరు కొనుక్కోలేకపోతే మేము ఇస్తాం, టీవీ తప్పితే ఏమీ లేదు మీకు.
పథకాలు
అలాగే డబ్బా ఫోన్లు తప్పితే ఎవరు ఫోన్లు వాడటానికి వీల్లేదు. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టినప్పుడు డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తే గనక వీళ్ళకి ఆరోగ్య అవసరాల రీత్యా ఒక పెగ్గు రెండు పెగ్గులు వేసుకోవచ్చు అంటే ఆ చీటీ చూపించి మందు తాగేవాళ్ళు.
దున్నేవారా?
మందు తాగేవాళ్ళు. అట్లా ఇప్పుడు ఎవరైనా నేను చేసే వృత్తిలో భాగంగా నాకు స్మార్ట్ ఫోన్ అవసరము అని చెప్పి స్మార్ట్ ఫోన్ కొనుక్కునే అవకాశం ఉంటే తప్పితే ఇవ్వకూడదు.
స్మార్ట్ ఫోన్లు ఇవ్వకూడదు.
అలాగే ఓటీటీలు ఉండకూడదు, ఏ రేటెడ్ సినిమాలు తీయకూడదు.
రైట్,
ఇన్ని చేశారనుకోండి
ఆదాయం పడిపోద్దిగా
ఆదాయం పడిపోతుంది,
ప్రభుత్వానికి. ఇవన్నీ ఎందుకు? ఏదో 1-2 కేసెస్ అవుతాయి, జనాలు మర్చిపోతారు.
మర్చిపోతుంది.
ఇదేనా పందా?
ఇప్పుడు 1-2 కేసులతో ఆగదు ఇది. ఇప్పుడు ఇట్లాంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో ఇవాళ.
రైట్ రైట్
పైగా ఈ పిల్లలు కూడా దిగువ మధ్య తరగతి పిల్లలే ఎక్కువ ఉన్నారు.
రైట్
ఇప్పుడు మనం ఎవరమో అమ్మాయ మన పిల్లలు ఆ బ్లాక్లో లేరులే, ఆ ఏజ్ దాటిపోయారులే అనుకుంటే మన వయసు పిల్లలు చేసే పని మన వయసు పిల్లలు చేస్తారు. అలాగే ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు మనం జాగ్రత్తగా ఉంచుకుందాము అనుకున్నా కానీ వేరే పిల్లల ప్రభావం మన మీద ఎందుకు, మన పిల్లల మీద ఎక్కడ ఎందుకు పడకుండా ఉంటది?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉండేది ఎన్ని గంటలు అసలు నన్ను అడిగితే, వాళ్ళు నిద్రపోయేది 8 గంటలు, స్కూల్కి వీళ్ళకి రెడీ అవ్వటానికి హోంవర్క్లు చేసుకుంటానికి ఇంకో 2-3 గంటలు, ఓ 3 గంటలు బయట ఆడుకుంటారు, 8 గంటలు స్కూల్లో ఉంటారు, అయిపోయింది.
అయిపోయి.
అసలు తల్లిదండ్రులు పర్యవేక్షణ, తల్లిదండ్రుల పర్యవేక్షణ అంటారు, నాకు అర్థం కాదు. అసలు తల్లిదండ్రులు ఎంత పర్యవేక్షణ చేస్తారు? వాళ్ళ జీవితంలో దాదాపు 60% వాళ్ళు బయటే ఉంటారు పిల్లలు, 40%.
రైట్
ఆ 40%లో మళ్ళీ 30% నిద్రపోతారు వాళ్ళు.
రైట్
ఇది అసలు అందుకే నేను ఇందాక చుట్టూ వాతావరణము అనేది ఇదే, వాటిల్ని మనం నియంత్రించకుండా.
రైట్.